హాయ్ ఫ్రెండ్స్, అందరికీ మనం ఎక్కువ అమౌంట్ పెట్టి బయట హెయిర్ బ్యాండ్స్ అనేవి తీసుకుంటూ ఉంటాం కదండి. అలా కాకుండా మన ఇంట్లో ఉన్న వస్తువులతోనే మనం హెయిర్ బ్యాండ్స్ ఎంత ఈజీగా కుట్టుకోవచ్చో చూపిస్తా చూడండి. మిషన్ లేకపోయినా సరే చేతితోనే హెయిర్ బ్యాండ్స్ ఎలా కుట్టుకోవాలో చూపిస్తాను. మన ఇళ్ళల్లో నీడిలు, థ్రెడ్స్ ఎప్పుడు అవైలబుల్గానే ఉంటాయి కదండి, వాటితోనే కుట్టడం చూపిస్తాను. ఇది వచ్చేసి నేను డ్రెస్ క్లాత్ తీసుకున్నానండి. డ్రెస్ క్లాత్ అయినా కానివ్వండి, బ్లౌజ్ పీస్ పీసెస్ వేస్ట్ మిగిలిపోతాయి కదండి కుట్టిన తర్వాత, అవి కానివ్వండి, మనకి మ్యాచింగ్ చూసుకుని ఆ క్లాత్ తీసుకోవాలి. నేను ఈ క్లాత్ వచ్చేసేసి ట్వంటీ ఇంచెస్ తీసుకున్నానండి పొడవు, విడ్త్ వచ్చేసేసి ఫోర్ ఇంచెస్ తీసుకున్నాను. క్లాత్ అనేది ఒక చివరన కొంచెం ఫోల్డ్ చేసుకోవాలండి. ఫోల్డ్ చేసుకున్న తర్వాత ఏం చేయాలంటే, ఇక్కడ స్టార్టింగ్లో మనం కుట్టు వేసేటప్పుడు ఒక ముడి అనేది వేసుకోవాలండి. కుట్టు పడకుండా ఒక ముడి అనేది వేసుకోవాలి. తర్వాత నీడిలు క్లాత్లో కిందకి దించుకుంటూ మళ్ళీ పైకి లేపుతూ, కిందకి దించుకుంటూ పైకి లేపుతూ అలా కుట్టుకుంటూ రావాలండి. చూడండి నేను కుడుతున్నాను, అట్లా కుట్టుకుంటూ రావాలి. నేను కొంచెం దూరం కొట్టి చూపిస్తాను చూడండి. అలా కుట్టుకుంటూ స్ట్రైట్గా చివరి వరకు కుట్టుకుంటూ రావాలండి. లాస్ట్కి వచ్చేసరికి కుట్టుకుంటూ వచ్చిన తర్వాత లాస్ట్లో కూడా ఒక ముడి అనేది వేసుకోవాలి గట్టిగా. ఫోల్డింగ్ అనేది ఒకవైపు మాత్రమే చేసుకోవాలండి, ఇంకో వైపు చేసుకోకూడదు. చూడండి హ్యాండ్స్ అయినా సరే ఎంత నీట్గా వచ్చిందో. అట్లా కుట్టుకున్న తర్వాత రివర్స్ చేసుకోవాలండి దాన్ని. ఇప్పుడు చూడండి రివర్స్ చేసి చూపిస్తాను నేను. ఇట్లా రివర్స్ చేసుకోవాలండి. రివర్స్ చేసుకున్న తర్వాత బయట షాపులో దొరుకుతుంది కదండి ఎలాస్టిక్, ఎలాస్టిక్ నైన్ ఇంచెస్ తీసుకున్నాను నేను. ఈ ఎలాస్టిక్ అనేది ఇప్పుడు దాని ఆ క్లాత్ లోపలికి ఎక్కించుకోవాలండి.
ఎలాస్టిక్ ఇలా ఎక్కించుకున్న తర్వాత ఎలాస్టిక్ని రెండు మూడు ముళ్ళు వేసుకోవాలండి ఊడకుండా. ఇది ఎలాగో సాగుతుంది కాబట్టి గట్టిగానే వేసుకోవాలండి, లేకపోతే ముడి ఊడిపోతుంది. అది రెండు మూడు ముళ్ళు గట్టిగా వేసుకోవాలి. వేసుకున్నాక మనం ఇందాక ఒక సైడ్ మాత్రమే ఫోల్డింగ్ చేసాం కదండి, ఒక సైడ్ ఫోల్డింగ్ చేయలేదు. ఫోల్డింగ్ చేసిన వైపున ఫోల్డింగ్ చేయని సైడ్ ఉంది కదండి, అది ఫోల్డింగ్ చేసిన సైడ్ లోపలికి ఎక్కించుకోవాలి. మనం ముడి వేసిన ఎలాస్టిక్ ఫోల్డింగ్ చేయని వైపు క్లాత్ అదంతా ఫోల్డింగ్ చేసిన క్లాత్ వైపుకు లోపలికి ఎక్కించుకోవాలి.
ఫోల్డ్ చేసుకున్నాం కదా, అది ఆ క్లాత్ మనం ఇప్పుడు ముడేసిన క్లాత్ ముందు ఫోల్డ్ చేసిన దానిలోకి ఇలా పంపించాలి పంపించుకోవాలి.
చూపిస్తున్నాను చూడండి. అట్లా ఎక్కించుకున్న తర్వాత అంచులు అనేవి కుచ్చులు సరి చేసుకుంటూ రావాలండి.
చూడండి, ఇలా కుచ్చులు సరి చేసుకుంటూ ఉంటే ఇట్లా ఉంటుంది.
అట్లా సరి చేసుకున్న తర్వాత సూది తీసుకుని
ఇట్లా ఉన్న తర్వాత ఇప్పుడు సూది తీసుకొని
ఎలాస్టిక్కి మాత్రం సూది ఎక్కించకూడదు. పైన క్లాత్ కింది క్లాత్ మాత్రమే కలుపుకుంటూ కుట్టుకుంటూ రావాలి.
ఇలా ఉంది కదా, కనిపిస్తుందా మీకు?
ఎలాస్టిక్ మాత్రం సూది ఎక్కించకూడదండి.
ఇలా ఉన్న దీన్ని దాని ఇట్లా స్టిచ్ వేయండి.
చూడండి చూపిస్తున్నాను. అలా కింది క్లాత్ పై క్లాత్ కలుపుకుంటూ రావాలి. లాస్ట్కి వచ్చేసరికి ఒక ముడి అనేది గట్టిగా వేసుకోవాలండి.
ఆ రెండు క్లాత్లు కలిసేటట్టుగా స్టిచ్ స్టిచ్ వేసుకుంటూ రండి సూదితో.
ఇంతే ఫ్రెండ్స్, ఇంకా మనకి నచ్చిన కలర్స్తో నచ్చిన హెయిర్ బ్యాండ్స్ ఈ విధంగా కుట్టుకోవచ్చండి.
చూడండి, నీట్గా ముడి వేసేసుకోవాలి.
మనకి మిషన్ లేకపోయినా సరే చూసారా ఎట్లా వచ్చిందో,
ఇంకోసారి ఇంకా ఇట్లా అడ్జస్ట్ చేయాలి.
హ్యాండ్తో కుట్టినా కానీ చాలా నీట్గా వచ్చిందండి హెయిర్ బ్యాండ్. చూడండి, మనకి అమౌంట్ కూడా సేవ్ అయినట్టు ఉంటుందండి.
చూడండి, కనిపిస్తుందా? ఇలా మనం ఇంత సింపుల్గా ఇంట్లోనే మనకి దొరికిన వస్తు మన ఇంట్లో ఉన్న వస్తువులతోనే మనం ఇలా హెయిర్ బ్యాండ్స్ మనకి నచ్చిన విధంగా స్టిచ్ చేసుకోవచ్చు.
ఓకే ఫ్రెండ్స్, మీకు నచ్చిందా ఈ హెయిర్ బ్యాండ్? మీకు నచ్చితే ఒక లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే కామెంట్ కూడా చేయండి.
మనకి అమౌంట్ కూడా సేవ్ అయినట్టు ఉంటుంది.
నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.
మనకి నచ్చిన కలర్స్ కూడా matching dresses మీద కానివ్వండి, బ్లౌజ్.
Thank you for watching friends.